కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము పారాయణము. పురంజయుడు కార్తీక ప్రభావము నెరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు ఒక భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రధికుడు రధికునితోనూ అశ్వసైనికుడు, అశ్వసైనికునితోనూ గజ సైనికుడు, గజ సైనికునితోను పదాతులు, పదాది సైనికులతోనూ మల్లులు, మల్లయుద్ధ నిపుణులతో ఖడ్గ గద బాణ పర పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరుల ఢీకొనుచు హుం కరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భేరి దుందుభులు వాయించుకొనుచు శంఖములు పూరించుకొనుచు ఉభయ సైన్యములకు విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమినందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు తలలు చేతులు హాహాకారములతో దీనావస్థలో విలపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగులు గుర్రములు కళేబరాలు దృశ్యములే. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులకు తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయెను. అయినను మూడు అక్షౌహిణులున్న పురంజయుని సైన్యమునెల్ల అతి సాహసముతో పట్టుదలతో ఓడించిన పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నువ్వు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట ఆనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవక్తుడ ప్రవర్తనుడవై ఉన్నందుననే ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట ఆలకించుము. జయాపజయాలు దైవాధీనములు ఎరంగియు నీవు చింతతో కృంగిపోవుటయ ఏలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న తలంపు కలదని నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్య కర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిన దీపారాధన చేసి భగవన్నామ స్మరణను చెయ్యుము, నాట్యము చేయుము. ఇట్ల నేర్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతియేగాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషమొంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తుడవై దుష్ట సహవాసము చేయుట చేతగదా నీకి అపజయము కలిగినది. గాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలిచి నేను తెలియజేసినట్ల చేయు మని హితోపదేశము చేసెను. శ్లోకం అపవిత్రః పవిత్రో వా నావావస్థాం గతోపి వా యః స్మరే పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిః. ఏక వింశాధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణము సమాప్తము.
Thank you for watching this video. దయచేసి నా ఛానల్ను subscribe చేయండి, like చేసి share చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Please please, thank you.